హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు, తర్వాత వచ్చేసి వంకాయలండి, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు ఒక మూడు గుడ్లు వేసి పప్పు చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయలు వచ్చేసి నేను ఒక నాలుగు తీసుకున్నానండి, క్లీన్ చేసి పెట్టాను. నాలుగు వంకాయలు, కొంచెం చింతపండు, మన చిన్న ఉచ్చిరికాయ సైజు చింతపండు తీసుకున్నాను, ఒక ఆనియను, తర్వాత వచ్చేసి ఒక రెండు టమాటోస్. ఓకే, పచ్చిమిర్చి వచ్చి ఒక పది వరకు తీసుకున్నాను. మనం కారం ఎంత తినగలుగుతామో అంత. తర్వాత బ్యాళ్ళు వచ్చేసి నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. నీట్గా క్లీన్ చేసేసి పెట్టాను. ఫస్ట్ ఫ్రై చేశానండి. ఫ్రై చేసి కొంతసేపు నానబెట్టి క్లీన్ చేసి పెట్టాను. ఎందుకంటే ఫ్రై చేసేది అంతా చూపిస్తే వీడియో లెంత్ అవుతుందని ఇవన్నీ కూడా కడిగి పెట్టాను. ఇప్పుడు మనం వన్ ఫిఫ్టీ గ్రామ్కి వాటర్ పోసేసి పెట్టుకుందాము. మనకు ఎక్కువ పప్పు నానింది అనుకోండి ఫాస్ట్గా అయిపోద్దండి, సరిపోతుంది వాటరు. ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసి వేసేసుకుందాము. అన్నీ క్లీన్ చేసి పెట్టాను. ఓకే అండి, ఫస్ట్ టమాటోస్ ఇట్లా మధ్యలో కట్ చేసి వేసుకుంటే చాలు. ఓకే, ఇంకా అన్నీ కట్ చేసి వేసేసి చూపిస్తాను. ఓకే అండి, ఆనియన్ కూడా కట్ చేసి వేసాను. ఇప్పుడు మనం వంకాయలు వేసుకుందాము. ఈ తెల్ల వంకాయలు egg వేసి చేసామంటే చాలా బాగుంటుందండి పప్పు, నిజంగా చెప్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఇష్టంగా తింటారు. పచ్చిమిర్చి నేను ఎక్కువ కారం అయితే వేయలేదండి. ఎందుకు చూడండి, తెల్లగడ్డలు వచ్చేసి ఒక ఐదు తీసుకున్నాను, మధ్యలో కట్ చేసి వేసాను. తర్వాత కొంచెం మనం కరివేపాకు వేసుకుందాం. కుక్ అయ్యేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటే పప్పు స్మెల్ వేరేలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. మన ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నానండి చింతపండు, చూడు తెల్లగా ఉంది, బాగుంది. పసుపు కూడా ఇలాగే వేసేసుకున్నాము. మన రుచికి తగినంత సాల్ట్, ఓన్లీ కర్రీస్లో మాత్రమే వేసినానండి సాల్ట్. రైస్లో అయితే తగ్గించి పడేసాను, అసలు తగ్గించడం కాదండి, తీ అసలే వేయడం లేదు. చూడండి, కర్రీలో కూడా కొంచెమే వేసుకోవాలి, ఏ కూరకైనా కూడా, పప్పుకైనా మాంసానికైనా చికెన్కైనా. ఇప్పుడు నేనైతే కొంచెం వేసాను, తర్వాత చెక్ చేస్తాను. మరీ లెస్ ఉండిందంటే కొంచెం వేస్తాను అంతే, అంతకు మించి వేసేది లేదండి.
కొంచెం ఆయిల్ వేసుకుందాం, పొంగకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక రెండు సిటీలు రెండు మూడు వస్తే సరిపోతాయండి. మరీ ఎక్కువ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, రెండు వస్తే చాలు మనకి. ఓకే, స్టవ్ మీద పెట్టేస్తాం. ఓకే అండి, ఇప్పుడు విజిల్ అంతా పోయింది, చూస్తాము. చూస్తారా, పప్పు అయితే ఉడికిపోయింది. మనం ఇప్పుడు వినిపేసుకుందాం. ఓకే, వినిపేసి తిరగబాతకు వేసుకుందాం. మనం ఎక్కువ మెదపాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకు వంకాయ, పచ్చిమిర్చి, టమాటో మెదిగితే చాలు. పప్పు అయితే కొంచెం పప్పు పప్పుగా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా ఉన్నా కూడా టేస్ట్ ఉండదు. మూడు సిటీలు వచ్చే సరిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. మనకు వాటర్ అనేది కూడా కరెక్ట్గా సరిపోయింది, మనం మళ్ళీ వేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ పప్పు మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. సంగటికి అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. చూసారా, అక్కడక్కడ పప్పు కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం తిరగబాతకు వేసేసుకుందాము. ఒక మూడు స్పూన్ల పైన వేసానండి ఆయిల్. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుందాము. నేను మూడు ఎండుమిర్చి వేసినానండి తుంచి. మనకు తిరగవాత అనేది బాగా ఫ్రై అయితే పప్పు కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఉద్దిపప్పు కొంచెం, అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మనం చితగుట్టు పెట్టుకున్నాం కదా తెల్లగడ్డలు, అవి కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ. ఇంగువ కంపల్సరీ అండి, పప్పు ఏ కర్రీకైనా కూడా ఇంగువ కంపల్సరీ. ఒక చికెన్కు మటన్కు తప్పక, ఇంకా దేనికైనా మనం తిరగవాత వేసుకున్నప్పుడు ఇంగువ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కొంచెం మెంతిపిండి. ఇవంతా మనకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. ఇవంతా మనకు మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి. అలాగే కొంచెం కారం, సాల్ట్ అయితే అవసరం లేదండి, సరిపోతుంది, చెక్ చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనం egg వేసుకుందాం. మనం egg అనేది పక్కన బాయిల్ చేసి పెట్టుకోవాలండి.
పప్పు అనేది కాసేపు ఉడకాలండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎందుకంటే మనకు ఆయిల్ పొంగి మనకు కొంచెం అది స్టవ్ పైన పొగ అనేది రావాలండి, అప్పుడే మనకు మంచి స్మెల్ ఉంటుంది. పప్పు స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం పొంగబెట్టినట్టు ఆయిల్ పొంగిందనమాట. ఓకే అండి, చూడండి మన పప్పు ఎంత బాగుంటుందంటేనండి, నిజంగా చెప్తున్నాను, సంగటికైనా చపాతీకైనా రైస్కైనా రోటీకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, మీకు నిజంగా చెప్తున్నా చాలా బాగా నచ్చుతుంది. మనం తిరగబాతకేసిన తర్వాత కాసేపు ఉడకాలండి, ఎందుకంటే మనం పక్కన తిరగవాత వేసి పెట్టాం కదా, దానివల్ల ఆ తిరగవాత అంతా మనకి పప్పుకు పట్టుకొని మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర వేసుకుందాము. స్మోకీ స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇలా తుంచి వేసుకుందాము, కట్ చేసే అవసరం లేదు, ఇలాగా. ఓకే అండి, చూద్దాము. చూడండి, ఎమి ఎమి పప్పు రెడీ. పప్పు వంకాయ egg సూపర్ కాంబినేషన్. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye అండి.